నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం గాండ్లపెంట మండలం కటారుపల్లి గ్రామములో వేమన జయంతికి హాజరవుతున్న భక్తులందరికీ పదహైదు వేల మందికి భోజన వసతి కల్పిస్తున్న ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్.
సార్, ఈ ప్రోగ్రాం యోగి వేమన కార్యక్రమానికి సంబంధించి సార్, కందికుంట కదిరి ఎమ్మెల్యే గారు కందికుంట వెంకటప్రసాద్ గారు భోజనానికి సంబంధించి పదహైదు వేల మందికి ప్రిపరేషన్ చేసుకోమన్నారు. తర్వాత ఐటమ్స్ వచ్చేసి ఓలిగా, నెయ్యి, వడియాలు, తర్వాత గుంటూరు పులిహోర, వెజిటేబుల్ పలావు, ఆలు కుర్మా, పెరుగు పచ్చడి, వైట్ రైసు, పప్పు, వెజ్ సాంబారు, ఉలవచారు, పెరుగు, ఊరగాయతో కూడిన ఐటమ్స్ మెనూకు పెట్టారు. ఎవరికి తక్కువ లేకుండా మెనూ అరేంజ్మెంట్ చేయమన్నారు సార్ పదహైదు వేల మందికి సార్.